దేవుని బిడలైన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఆశ్చర్యకరుడైన దేవుని మహాకృపను బట్టి నూతన సంవత్సరంలో ప్రవేశించి రెండు దినాలు గతించిపోయాయి. మూడవ దినములో ప్రభు మనలను ప్రవేశపెట్టారు. ప్రియులారా, దేవుని వాత్సల్యత, దేవుని కృప ఎంత గొప్పదో మనం గమనిస్తూ ఉండాలి. ఆయన కృప మహదైశ్వర్యం మన జీవితాలలో ఎంతో ఉన్నతమైన ఆశీర్వాదాన్ని కలుగు చేస్తుంది. ఆయన కృపకు మనలను పాత్రులుగా మారుస్తుంది. చూచుచున్న దేవుడు మానక మన ఎడల మేలులు చేస్తూనే వస్తారు. మేలు చేయుచు సంచరించుచున్న దేవుడు అని ఆయనను గూర్చి వ్రాయబడి ఉంది కదా. గనుక ఈ సంవత్సరం ఆయన కృపలో మీరందరూ కూడా వర్ధిల్లుచు కుటుంబపరంగా, సంఘపరంగా, చేతి పనులు, వ్యాపార ఉద్యోగాలు సమస్తము యందు కూడా మీరు సంతోషభరితులై వర్ధిల్లుచూ ఉండాలని దేవుని యొక్క సంకల్పము, దేవుని యొక్క చిత్తం. ఆ దిశగా నిశ్చయంగా ప్రభు మనలందరినీ నడిపించునుగాక. దేవుని మాట ఒకటి ఈ పూట మీకు జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశ కాండం పదకొండవ అధ్యాయం పదకొండు పన్నెండు వాక్య భాగాలలో నాటి ఇస్రాయేలీలను నడిపిస్తున్న నాయకుడైన మోషే ఇస్రాయేలీలకు దేవుని దగ్గర నుంచి వచ్చిన సమాచారాన్ని తెలియచేస్తూ చెప్పిన మాటలు ఆ స్థలమందు గ్రంథస్థం చేయబడ్డాయి. చదువుదాం. మీరు నది దాటి స్వాధీనపరుచుకొనుటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశము. అది ఆకాశ వర్షజలము త్రాగును. అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సర అంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును.
ప్రియులారా, చాలా చక్కటి విషయాలు నాయకుడు మోషే నాటి ప్రజలకు తెలియచేస్తున్నారు. డెబ్బది మందిగా ఐగుప్తుకి వచ్చిన ఇస్రాయేలీలు ఆకాశ నక్షత్రముల వలె విస్తరించబడి దేవునికి మొరపెట్టి ఐగుప్తు నుండి విడుదల పొంది వాగ్దాత దేశానికి నడిపించబడుతున్న తరుణములో దేవుని యొక్క హృదయ ఆలోచన, దేవుని యొక్క మాట మోషే వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. ఓ ఇస్రాయేలీలారా, నది దాటితే మీరు ఒక దేశంలో ప్రవేశిస్తారు. అదే దేవుడు మీకు వాగ్దానము చేసిన సుసంపన్నమైన సౌభాగ్యమైన దేశం. ఆ దేశం చాలా గొప్పది, విలువైనది అంటూ ఆ దేశంలో కొండలు, లోయలు విస్తారంగా ఉంటాయి. ఆ దేశం దేవుడు లక్ష్య పెట్టే దేశం. ప్రపంచమందు చాలా దేశాలున్నాయి, కానీ నీ దేవుడైన యెహోవా ఆ దేశమును లక్ష్య పెడతాడు. అంత మాత్రమే కాదు, నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సర అంతము వరకు ఎల్లప్పుడూ ఆ దేశం మీద ఉంటాయి అని మోషే ఇశ్రాయేలీలకు తెలియచేస్తున్నాడు. నా ప్రియ దేవుని జనమ, పరిశుద్ధ సంఘమ, మీరు గనక ఈ మాటలు గుర్తు చేసుకుంటే మనం ఆరాధిస్తున్న దేవుడు తన కనుదృష్టిని మన మీద సంవత్సరపు ఆది నుండి కూడా సంవత్సరపు అంతము వరకు మన మీద నిలిపి మనము నడవవలసిన త్రోవలో మనలను నడిపించగలిగిన దేవుడు అని ఈ వాక్యాన్ని బట్టి మనం గుర్తుపట్టాలి. ఎల్లప్పుడూ దాని మీద ఉండును అని. అయితే ఈ వాక్యాన్ని మనం కాస్త మన జీవితాలకు అన్వయం చేసుకుంటూ ప్రభుని స్తుతిస్తూ ఉంటే దేవుడు ఏర్పరచుకొనిన బిడ్డల యొక్క జీవితాలలో వారి కుటుంబాల మీద సంవత్సరపు ఆది మొదలుకొని సంవత్సరపు అంతము వరకు. ప్రియులారా, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆరంభమైంది. రెండు దినాలు గడిచాయి, అంటే ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ గడిచిపోయాయి. మన ఎదుట ఇంకా మూడు వందల అరవై మూడు దినాలున్నాయి. ఈ రోజుతో కలిపి మూడు వందల అరవై మూడు దినాలున్నాయి. ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు దినములలో దేవుని కనుదృష్టి ఎల్లప్పుడూ కూడా మన మీద ఉన్నప్పుడు మనము కృపా క్షేమములు కలిగి దేవుని ఆశీర్వాదాన్ని అనుభవిస్తూ మనం నడుస్తాం. అందుకే ఈ పూట దేవుని వాక్యం మనకు తెలియచేస్తుంది, నా కన్నులు ఎల్లప్పుడూ మీ మీద ఉంటాయని. ఎంత అద్భుతమైన వాక్కది. దేవుని కనుదృష్టి చాలా గొప్పది. ఆయన చూచుచున్న దేవుడు అని హాగరు చేత పేరు పెట్టి పిలువబడ్డాడు. అంత మాత్రమే కాదు, ఆయన ఎప్పుడు కూడా విశ్రాంతి తీసుకొనక ఇశ్రాయేలీలను కాపాడువాడు, కునుకక నిద్రపోక ఎల్లప్పుడూ ఆయన కనుదృష్టిని అలాగే ప్రజల మీద ఉంచి నడిపించుచున్న దేవుడు. ప్రియులారా, ఆయన చూపును గూర్చి దయగల చూపని, అగ్నినేత్రములు కలిగిన చూపని, చల్లని చూపని, ఇలా పరిశుద్ధ భక్తులు తమకు తగినట్లుగా వర్ణిస్తూ వచ్చారు. కానీ దేవుని వాక్యం ఈ పూట మనకిచ్చే ఒక అద్భుతమైన మాట ఏంటంటే, ఆయన చూపు ఎల్లప్పుడూ మన మీద ఉంటుంది, మన కుటుంబాల మీద ఉంటుంది, మనం చేయు పనుల మీద ఉంటుంది, మనం వెళుతున్న ప్రయాణాల మీద ఉంటుంది. ఇరవై నాలుగు గంటల దిన పరిమాణములో ప్రతి సెకను దేవుడు తన చల్లని చూపును మన మీద ఉంచి ఈ సంవత్సరం అంతా మనల్ని నడిపించుటకు ఇష్టపడుతున్నారు. ఆ దిశగా ఆయన మనలను నడిపించునుగాక. ఈ మాటలు మనకు హృదయానందాన్ని కలుగు చేస్తాయి, ఒక గొప్ప ధైర్యాన్ని మనలో నింపుతాయి. మనకంటూ ఆయన ఉన్నాడు అనే ఒక నిరీక్షణను పుట్టిస్తాయి. ఆయన మనిషి కాదు కదా, పరాక్రమము కలిగిన శూరుడైన దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, బలవంతుడైన దేవుడు, సర్వకృపానిధి అయిన దేవుడు.
ఆయన చూపులలో దయాళత్వం మనం చూస్తూ ఉంటాం. గనుక ఆయన దయను మన ఎడల కనపరుస్తూ మనలను ఈ సంవత్సరం ఆయన నడిపించబోచున్నారు. ఇది ఆయన చిత్తం, ఇది ఆయన చిత్తం. మరి ఆయన చిత్తాన్ని మన పట్ల నెరవేర్చబడుటకై మనం ఎలా ఉండాలి ఆయన ఎదుట అనేది కూడా మనం ఓ చక్కని ఆధ్యాత్మిక అనుభవంతో కూడిన ఆలోచన చేయాలి కదా. దేవుడు మారడు, మార్పు లేనివాడు. మరి మనమేం చేయాలి? మనం ఎలా ఆయనకు కనపరుచుకోవాలి అనంటే, ఇదే మోషే గారు నాటి ఇశ్రాయేలీలకు ఏమని తెలియచేశారో ఆ మాటలు కూడా నేను చదువుతాను. దేవుడు తన కనుచూపులను మన మీద నిలిపి మనలను క్షేమముగా ఈ సంవత్సరమంతా దాటించాలి అని అనుకుంటే వారికిచ్చిన మంచి సలహా ఈ పూట మనకు కూడా ఆయన ఇస్తున్నారు. ఆ లేఖనం చూద్దాం. అదే ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయం పన్నెండవ వాక్య భాగములో ఈ మాట గ్రంథస్థం చేయబడింది. కాబట్టి ఇశ్రాయేలు, నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనస్సుతోనూ పూర్ణాత్మతోనూ సేవించి నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునను మాట కాక నీ దేవుడైన యెహోవా మరి నిన్నేమి అడుగుచున్నాడు? ఏం అడగట్లేదు కదా. ఏమండి, ఎంత అద్భుతమైన మాట ఇది. గమనించారా? దీనికేమి మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టనక్కర్లేదు. ప్రభు అడిగిన దానికి నేను సర్వశక్తి గల దేవుడను, నా కనుదృష్టిని సంవత్సరాది మొదలుకొని అంతము వరకు మీ మీద నిలుపుతా. ఇది నా ఆలోచన. మరి మీరు ఎలాగుండాలి? దేవుడు అడుగుతున్నాడు, నాకు భయపడండి చాలు. ఇది ఆయనేదో చేస్తాడన్న భయము కాదు.
దేవుడు నాకు ఇచ్చు ప్రతి ఆశీర్వాదం చాలా గొప్పది, ఆయన గొప్ప దేవుడు అనే ఒక భయం మనలో ఉండాలి. ప్రియులారా, మన సృష్టికర్త కదా, మనల్ని కన్నవారు కదా. ఇప్పుడు మనలను భౌతికంగా కన్న తల్లిదండ్రులకు మనం భయపడతాం కదండి, వారి మాట లక్ష్య పెడతాము కదండి. అలాగే నీకంటూ ఒక పరిశుద్ధ మార్గాన్ని ఏర్పరచి నీ కొరకు సిలువ మ్రాను మీద వ్రేలాడి కలువరి రక్తము చేత నిన్ను పరిశుద్ధపరిచిన నీ దేవుడైన యెహోవాకు భయపడు. భయపడు, ప్రేమతో కూడిన భయం. నీవు ఆయన ప్రేమిస్తున్నావు అనే దానికి ఒక నిదర్శనం నీలో దేవుడు అంటే ఒక భయం అనేది ఉంటుంది. అమ్మో, ఇది వాక్యానుసారము కాదు, ఇది దేవుని చిత్తము కాదు, ఈ పని నేను చేయకూడదు, ఆ భయం ఉండాలి. ఈ రోజున భక్తి జీవితములో భయము లేని భక్తిని చేస్తూ తెగించి కొన్ని లోక సంబంధమైన కార్యాలు చేసే జనాంగము కూడా లేకపోలేదు. చాలామంది ఉన్నారు. భక్తి ఉంది, భయము లేదు. కానీ దేవుడు అంటాడు, భయముతో కూడిన భక్తి. సామెతల గ్రంథకర్త ఏమని రాశారంటే, యెహోవా యందలి భయభక్తులట దీర్ఘాయుష్యునకు కారణము, యెహోవా యందలి భయభక్తులు జ్ఞానమునకు మూలం, యెహోవా యందు భయము పవిత్రమైనది. ఇలాంటి వాక్య భాగాలు మనము చదువుతూ మనలను ఆయన కనుచూపుల పరిధిలో నిలిపి నడిపిస్తున్నాడు. ఏ స్థలమందున్నా ఆయన చూస్తున్నాడనే భయం. లోక సంబంధమైన కార్యాలు ఏర్పాటు చేయబడిన మన జీవితాల్లోనికి రాకుండా మనం దేవునికి భయపడుతూ దుష్టుణ్ణి ఎదిరిస్తూ ముందుకు కొనసాగాలి ఈ సంవత్సరము. ఆయన నా తండ్రి, ఈ భయం నీకుండాలి. ఒక దినం నన్ను ప్రశ్నిస్తాడు, నా జీవిత ప్రయాణములో నేను చేయు క్రియలకు ఆయనకు లెక్క ఒప్పజెప్పాలి. భయం నీకుండాలి. ఆ భయమే నీ ఆశీర్వాదానికి తొలిమెట్టుగా మారుతుంది.
మాట్లాడేటప్పుడు, కొన్ని క్రియలు చేసేటప్పుడు లోక సహవాస దోషం నీకంటకుండా నీవెవరితో సహవాసం చేస్తున్నావో ఆ భయం నీకుండాలి. నీవు పవిత్రుడవు, పవిత్రురాలవు. దేవుణ్ణి ఏర్పరచుకున్నాడు. నీవు ఆయన సొత్తు, నీ దేహం ఆయనకు దేవాలయం, నీలో ఆయన ఆత్మస్వరూపిగా నివసించే దేవుడు కాబట్టి భయపడాలి, భయపడాలి. మోషే చెప్తున్నాడు, మీ దేవుడైన యెహోవాకు భయపడండి. లోకములో ఉన్న వాటికి ఎందుకు భయపడతారు? శత్రువుకి ఎందుకు భయపడతారు? శత్రువుని సంహరించగలిగిన సామర్థ్యత ఆయనకుంది కదా, మరి మీరు వారికి ఎందుకు భయపడతారు? నీ దేవునికి భయపడండి. ఆయనే మిమ్మలను సంవత్సర సంవత్సరము తన చూపుని మీ మీద నిలిపి విజయ పదములో నడిపింప సమర్థుడు, శక్తివంతుడు అని మోషే గారు వారికి జ్ఞాపకం చేస్తున్నారు. ప్రియులారా, ఆ తర్వాత ఆయన అంటారు, ఆయన మార్గాలలో మీరు నడవాలండి. దేవుని మార్గం చాలా గొప్పది, పరిశుద్ధమైనది. కీర్తనాకారుడు అంటాడు, యెహోవా మార్గము పరిశుద్ధమైనది, ఆయనను మించిన దేవుడెవరు అని అంటారు. ప్రపంచంలో వేల్పులుగా పిలువబడిన వారు చాలామంది ఉన్నారు, కానీ వేల్పులలో పరిశుద్ధుడు మహనీయుడైన ఆయన వంటి వాడు లేడు. గనుక ఆయనకు సాటి రాన్ని ఏదైనాను నీవు తృణీకరించి ఆయనే సరిపోల్చగలిగిన అసమానుడు అని, సరిపోల్చలేని అసమానుడని ఆయనతో కూడా నీవు నడవాలి. ఆయన మార్గాలలో నడవాలి. ఆయన యొక్క కృపకు పాత్రుడిగా, పాత్రురాలుగా నీవు మార్చబడాలి. దేవా, నీ మార్గములలో నేను నడుస్తున్నాను అనేది నీ హృదయ ఆలోచన అయి ఉండాలి. అందుకే యిర్మీయా భక్తుడు అన్నాడు, మార్గములలో నిలిచి చూడండి, పురాతన మార్గములను గురించి విచారించుడి, మేలు కలుగు మార్గమేదో అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీ ప్రాణమునకు నెమ్మది కలుగుతుంది. యిర్మీయా ఆరు పదహారులో మీరు ఈ మాట చూస్తారు. దైవజనమా, ఒకసారి యోచించండి. కనికర సంపన్నుడు, కృపాసత్య సంపూర్ణుడు. ఆయన మార్గాలలో నడుస్తూ ఆయనను మాత్రమే ప్రేమించే సంవత్సరం. ఇప్పటి వరకు ఎందరినో ప్రేమించావు, ఆ ప్రేమ పాషాణమైపోయి నీ మీద తిరుగుబాటు చేసి నీకు పగగా మారారు వారు. మనుషుల్ని మనుషుల్ని అతిగా ప్రేమించి ఎందుకు నీవు నష్ట కష్టాలు తెచ్చుకుంటావు? ప్రేమించాల్సిన వారిని ప్రేమించు. ఆయన్ని ప్రేమిస్తే ఆయన నిన్ను అధికంగా ప్రేమిస్తాడు. దేవా, నీకంటే నాకు ఎక్కువెవరు అని ఆయనను ప్రేమించి ఆయనను హత్తుకో. ప్రాణప్రియుడు. షులామితంటది, ఇదిగో నా ప్రాణప్రియుడు, పదివేలలో అతి సుందరుడు. నా ప్రేమ ఆయనకు, ఆయన ప్రేమ నాకు. మరణము కంటే బలమైన ప్రేమ ఆయనది. నేను కూడా అలాగే ప్రేమిస్తున్నాను అని అంటాడు. నీవు కూడా అట్టి తీర్మానం ఈ సంవత్సరం చేసుకోవాలి. ఆయనను సేవించు, ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరించు. యెహోషువ అంటారు, నేనును నా ఇంటివారము యెహోవాను మాత్రమే సేవించెదము. అందుకే ఆనాడు ఆయన కనుదృష్టి వారి మీద ఉంచి అనేక గొప్ప రాజ్యాలలో ఉన్న రాజులను జయింపచేసి వాగ్దాత దేశంలో ప్రవేశపెట్టారు. ప్రియులారా, అదే దేవుడు నేటికి సజీవుడై ఉన్నాడు. మలాకి మూడు ఆరు చెప్తుంది వాక్యం, యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక ఇశ్రాయేలీలైన మీరు లయము కాలేదు. వాస్తవమే, ఆయన మారడు, మనతో నిరంతరం ఉండే దేవుడు గనుక ఆయన ఇది తప్ప మరేమీ కోరట్లేదు. ఐశ్వర్యమో, భూములో, ధనమో, ధాన్యమో, బంగారమో, వెండో, వజ్రాలేమి కోరట్లేదు. నాకు భయపడి నా మార్గాలలో నడుచుచు నన్ను ప్రేమించి నన్ను సేవించి నా కట్టడలను అనుసరించండి చాలు. నా కనుదృష్టి నీ మీద ఉంటుంది, ఏ శత్రువు నీ ఎదుట నిలవనేరడు, నీవు పాదమోపు ప్రతి స్థలం నీదవుతుంది. నేను ఈ సంవత్సరం ఆది మొదలుకొని అంతము వరకు మిమ్మల్ని నేను చక్కగా నా మార్గాలలో నడిపించి ఆశీర్వదిస్తానని దేవుడు చెప్తున్నాడు. అట్టి దీవెన నిరంతరము మీకు కలుగునుగాక. ఈ సంవత్సరం అంతా దేవుని కన్నులు మీ ఇంటి మీద, మీ పిల్లల మీద, మీ మీద, మీరు చేయు పనుల మీద నిలచి నిశ్చయంగా మీ బ్రతుకులలో సమాధానము దేవుడు కలిగించునుగాక.
ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, జీవాధిపతి, మీ కొందనాలు. నమ్మదగిన దేవుడవు, వాత్సల్యపూర్ణుడవు ప్రభువా, మీ అపారమైన ప్రేమ మా ఎడల చూపుచు మాకు మరొక దినం దయా కిరీటముగా ధరింపచేసి మీరిచ్చిన వాక్కును బట్టి స్తోత్రాలు. నిజమేనాయనా, మీ కనుదృష్టి మా మీద ఉంటే మేము క్షేమముగా కొనసాగుతాం. కాబట్టి మీ కనుదృష్టి మా మీద నిలిపి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి. ఈ శుభదినం నాయన అనేక మంది మీ కృప కొరకు ఎదురు చూచి వేకునే లేచి మీ పాద సముఖంలో కనిపెట్టారు. వారందరి ఎడల మీ కృప విస్తరింపబడునుగాక. మీ దాసులమైన మమ్ములను, పరిశుద్ధ సంఘమును, ప్రపంచమందున్న సకల కోటి పరిశుద్ధులను మీ కనుచూపుల పరిధిలో నడిపించి ఆశీర్వదించమని, సమస్త జ్ఞానమునకు మించిన మీ సమాధానం మా హృదయ తలంపులకు కావలి ఉంచమని ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకును సకల పరిశుద్ధులకును సదాకాలం ఆయన చల్లని కనుదృష్టి మన మీద నిలిపి కృపచేత నడిపించునుగాక. ఆమేన్. దైవాశీస్సులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని కృప మీకు తోడైయుండునుగాక.